ఇక్కడ 5 మినిట్స్ రెస్ట్ తీసుకుని మళ్ళీ వెంటనే స్టార్ట్ అయ్యాం.
ఏటి ఎలాగైతే ఎలాగ ఎక్కుతాను మరి నేను
ఈ మార్కులు చూడండి వచ్చేటప్పుడు.
ఏటి ఎక్కలేకపోతాను, తిని మన తిని అంత బిడ్డ
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి?
బాధపడతాను అనియ. అత్తం గుడి గడిచిందా పదాయి.
ఈ ప్లేస్ని అందరూ విజిట్ చేయండి, చాలా బాగుంది ఈ ప్లేస్.
కష్టమే ఎలాగై చరణ. చికిరి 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 రా చికిరి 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 పాట.
ఇక్కడ అడిపందులు ఆనవాళ్ళు ఉన్నాయి. అయితే మాకు ఇప్పుడు వెళ్ళే దారిలో అడిపందులు ఏం కనిపించలేదు. ఇప్పటికీ 50% ఎక్కా, ఇంకా 50% ఉంది ఇక్కడ నుంచి.
అంతులేని ప్రేమల
ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుందో. కానీ వచ్చేటప్పుడు మాత్రం ఏరో మార్కులు ఉంటాయి, అవి చూసుకుని పైకి రండి.
మా పనికొస్తాయి కదా రవ్వేనే నుంచి అయితే
మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం పైకి. ఫైనలీ రీచ్ అయిపోయాం పైకి. ఒకసారి చూడండి పైలో వ్యూ ఎలా ఉందో చూపిస్తాను. మీరు కొండ ఎక్కడానికి వచ్చేటప్పుడు డెఫినెట్గా వాటర్ పట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ వాటర్. కొండవెలగడ కొండపై ఒక పెద్ద స్టోరీ ఉంది. ఆ స్టోరీ మీకు నాకు తెలిసింది ఏంటంటే, కొంతమంది రాజులు వచ్చి ఈ కొండపైన పరిపాలిద్దామని ఆక్యుపై చేసుకున్న ప్లేస్ ఇది. కొంచెం ఆ పైకి వెళ్తే అక్కడ కోటలాగా ఉంటుంది, చాలా పూర్వకాలం అయింది. నేను చాలాసార్లు నేను చిన్నప్పటి నుంచి ఆలోచించింది, కింద నుంచి చూస్తే మంట రేగుతుండేది. నేనేమనుకుంటానంటే అక్కడ ఏమో దెయ్యాలు ఏమో ఉన్నాయేమో అనుకుంటాను. అలాగా పైకి వచ్చి ఎక్కడ ఉన్న రెల్లని కాల్చి వెళ్ళిపోతుండేవారు. అది చూసి మేము ఏదో అనుకుండేవాళ్ళమే చిన్నప్పుడు. ఒకసారి ఈ వ్యూ చూడండి, కొండపైన మొత్తం అంతా ఫ్లాట్గా ఉంది. గైస్ ఆ పైకి ఎక్కుదాం పదండి, లోపల మీకు ఎలాగుందో చూపిస్తాను రండి.
లోపల చిట్టా. ఆహా ఓకే అర్థమైంది. లోపల మొత్తం వీడియో.
మళ్ళీ పైకి ఎక్కాలనుకుంటే చెట్టు నుంచి పైకి వెళ్ళొచ్చు.
ఎఫ్ఎంలో ఎవరో పాడితే అదే రిక్కోదా తిరుగుతా ఆడికి ఎందుకు తిరిగి ఇంటికేసి తిరగదామని. ఏ కుల్లక్క రాజా.
పైకి ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కండి, చూసుకోండి, చాలా జాగ్రత్తగా ఎక్కండి. గోడలు చాలా పాతబడిపోయి పట్టుకుంటే పడిపోతాయి అన్నట్టున్నాయి గోడలన్నీ. ఏదో విధంగా నెమ్మదిగా పైకి ఎక్కాను. పైనుంచి ఒకసారి వ్యూ చూపిస్తాను చూడండి. పైకి ఎక్కేటప్పుడు మాత్రం అంచులు ఉంటాయి, అంచుల మీద వెళ్ళి ఒక్కో గోడ దాటుతుండాలి. చూడండి, ఈ గోడ నుంచి ఆ గోడకి వెళ్ళాలంటే ఎలా దాటాలి.
చికిరే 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 చికిరే. ఎక్కిపోవడమే, ఎక్కిపోవడం అలాగలాగా చెట్టు మీద నుంచి ఎక్కాం. చెట్టు నీకు నీ వెయిట్కి ఇరిగిపో చెప్పలేం. ఎక్కిపోవడమే, అన్నీ ఎక్కిపోవడమే, అన్నీ ఎక్కిపోయి అన్నీ చూడడమే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చరణ్ చాలా కష్టపడి వచ్చాడు, జూమ్ చేయండి. చరణ్
ఇప్పుడు వచ్చి
బ్రో వాటర్ రే రే వీడియో తీయండి రా వాటర్కి వెళ్ళినప్పుడు. వస్తున్నా.
బ్యాక్గ్రౌండ్
నువ్వు దిగినప్పుడు వాళ్ళు ఏదో పడక పడకమని అంటుందా? రే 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 పలా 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 పడిపోతుంది పడిపోతురా. పలా గీసినే వాటర్ ఇగో ఇటు పక్క వాటర్. దూసుకెళ్ళిపోవడమే, దూసుకెళ్ళిపోయా, దున్నుకెళ్ళిపోవడమే, దూసుకునే.
ఇటుకే దూరం. వేవి ఉన్నాయి కాదు, వేరు గుచ్చాను కేసం. రే ఎట్రా వెళ్ళాలి రే తమ్ముడు. చికిరి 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 సాంగ్ తీస్తాను. ఎంత మంచి వీడియో ఆల్రెడీ అవుతుంది. నన్ను పైకి ఎక్కుతాను తీ.
ఉన్నాయా?
ఈ చెట్టు ఎక్కేటప్పుడు మాత్రం నాకు చాలా భయం అనిపించింది. చాలా బాగుంది కూడా ఇక్కడ నుంచి.
కూర్చో. బాగుంటుందా? సరిపోదా?
ఎర్ర సేవలు, నల్ల సేవలు కూడా కాదు. ఇక్కడ నుంచి ఏదైనా మిస్ అయితే మరి చూడ అసలు. నమస్తే నారాయణ. అలాంటివి ఎలాంటి వెగ్గలు రేటు ఒకటి.
ఇది చూపించింది కోటకి సైడ్ వైపు ఉంటుంది. ఈ కింద వైపు వెళ్తే వాటర్ ఉంటుంది అక్కడ.
ఇదే కలిసి చిన్న కన్ను ఉంది.
ఎలాగ బోట్లు. ఇస్త్రాకులు ఇవే, ఇస్త్రాకులు ఏంట్రా? మండేస్తారులే. పడతా పడతా నీకే వెనక్కే పడతా.
నేను ఆ ప్లేస్కి వచ్చేసా.
పొట్టకాయలు కాదు కదా ఆడుతా నేను తమ్ముడు, మామూలు లేదు. ఎక్కడి నుంచి పడితే కరిసిడమే కింద మీద. రవి.
నేను చేస్తున్నా.
ఇస్త్రాకులు కొండ మీద కూడా అవైలబుల్, కింద దొరికితే ఏమైనా దింకి వెళ్ళిపోతారని పైన పూసేవి. ఇస్త్రాకులు అరుదైన ఇస్త్రాకులు వచ్చి ఉటికెళ్ళండి.
Original
రూపాయికి కాదు, 2 రూపాయలకు కాదు, zero payment. Income Premium quality, billion బిలియన్లో సంపాదించవచ్చు
premium quality.
ఊపా ఎరుపుకా.
డబ్బులు. ఇస్త్రాకే మహా ఆరోగ్యం. ఇదిరా తమ్ముడు.
జారిపోతుంది.
తిరుగు తిరుగు.
ఎలా నడిచేస్తాను.
ఎడిటింగ్ చేస్తున్నా.